Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది దసరా రోజు మార్నింగ్ వీడియో అనమాట. మార్నింగ్ పూజ అయితే స్టార్ట్ చేసేసినాము. ఈ బండ్లన్నింటినీ కడగడానికి 6 o'clock నుంచి స్టార్ట్ చేసారనమాట. కడగడము 6 నుంచి స్టార్ట్ చేస్తే 12 అయిందనమాట మా పూజ అంతా కంప్లీట్ అయ్యే వరకు. ఇక్కడ పువ్వులు అయితే తెప్పించి ఉంచినాం అనమాట. నైటే పువ్వులు అయితే తెప్పించినాము. ఈ చామంతి గులాబీ పువ్వుల దండనేమో మా ఫార్చునర్ కార్కి అనమాట ముందర వేయడానికి. ఆ బంతి పూలు ఏమొచ్చేసి షాప్కి, ఇంట్లో, అలాగే మిగతా కార్ బైక్లకు వేయడానికి అయితే ఆ బంతి పూలు అనమాట. ఇవే డబ్బులు పెడితే నేను ఎన్ని ఒక 20-30 వరకు మాలలు అయితే కట్టేవాళ్ళము. ఈయన చెప్తే వినలేదనమాట. ఆ కుల్ల పూలు తీసుకుందామని చెప్తే బయట నుంచే తెప్పించిండు. ఇంకా ఈ పూలు వచ్చేసి ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ కార్ కోసము. వెనకాల 3 గుమ్మడికాయలు అనమాట. ఇంటికి ఒకటి, షాప్ ముందర ఒకటేమో కార్లకి అనమాట. అందుకని 3 గుమ్మడికాయలు అయితే తీసుకొచ్చినాము. ఇంకా మార్నింగ్ నుంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా, కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి. ఇది మార్నింగ్ 6:41 అవుతుంది టైము. 1 అండ్ 2 2 తారీఖు. ఇంకా పైన ఇంటి ముందు ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు లోపల. ఒకరిని లేపి లోపలికి పంపించిన, ఇంకొకటి ఇంకా అలాగే పడుకుండు. కార్లు అయితే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసారు. ఇంకా లోపల అదేమంటారు వాక్యూమ్ క్లీనర్ ఉంటుంది కదా, దాంతోన లోపల డస్ట్ అంతా తీసేస్తున్నారు. ఫస్ట్ ఈ కారు ఫార్చునర్ తర్వాత ఇంకా ఈవీ కార్ అనమాట. ఈవీ కార్ క్లీన్ చేసిన తర్వాత బైక్లో ఆల్రెడీ పిల్లలకు ఒక్కొక్కటి అప్పగిద్దాం అనుకుంటున్నాం. పిల్లలకు కూడా క్లీనింగ్ అవన్నీ చేయిస్తే మంచిది కదా, వాళ్ళు కూడా పెద్దగా అయిపోతున్నారు. ఇంకా మా చిన్నోడిని ఆల్రెడీ లేపాను అనమాట. ఒక్కసారి లేపితే వాడు లేచిండు. మా పెద్దోడిని లేపుతుంటేనేమో ఎలా చేస్తున్నాడో చూడండి. మళ్ళీ కోపంతో లోపలికైతే వెళ్తుంటే ఇంకా బయటకైతే తీసుకొచ్చేసిన. తీసుకొచ్చి ఈ మ్యాట్లు అయితే క్లీన్ చేస్తున్నారు వాళ్ళు. ఇద్దరికి 2 బైకులు అయితే అప్పగించారు అనమాట. ఒకరు బుల్లెట్, అలాగే ఒకరు ఈవీ స్కూటీ అనమాట. అది ఎలక్ట్రానిక్ది. ఫస్ట్ అయితే ఇవి మ్యాట్స్ అయితే క్లీన్ చేసిన తర్వాత కార్ మ్యాట్స్ ఇవి. వాళ్ళ డాడీ అయితే ఒకసారి క్లీన్ చేసి చూపిస్తున్నాడు. అక్కడ ఎంజిఓ ఏదో ఉంది, క్లీన్ అయిందని, అది ఎంజీ మొత్తం వైట్గా అయితే క్లీన్ అయినట్టు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అలాగే మంచిగా నీట్గా క్లీన్ చేయమని చెప్పేసి. ఇలాంటి పనులలో మా చిన్నోడు ఫస్ట్ ఉంటాడు అనమాట, కొంచెం నీళ్ళలో ఆడే పనులలో. ఇంకా వీళ్ళేమో ఏమంటారు మామిడాకులను అయితే తెప్పించిన నేను. మా సూపర్వైజర్కి ఫోన్ చేస్తే తీసుకొచ్చిన అనమాట. అంతకు ముందు రోజే ఫోన్ చేసి చెప్పిన, ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు కట్టాలని చెప్పేసి చెప్తున్నాడు. అది ఇంటి ముందు నేను గుమ్మాలకు అని చెప్పినందుకు కొన్నే తీసుకొచ్చిండు అనమాట. ముందే చెప్పింటే తీసుకొస్తుండే కానీ నేనే గుమ్మాల వరకు అని చెప్పిన. ఇంకా ఇక్కడేమో మూతకైతే దండ కట్టేసినాము. నేనేమో మామిడాకులు అయితే కూర్చున్నా. లోపల కూడా కిచెన్ డోర్కి కూడా ఒక బంతి పూల మాల అయితే కట్టిన అనమాట. అంతకుముందు ప్రతి పండుగప్పుడు ఒక 2 కేజీలు 3 కేజీలు తీసుకొస్తే ఇక్కడ సైడ్లో కూడా వదిలేసేదాన్ని అనమాట. పూలమాలలు అంటే అన్ని దండలు వచ్చేవన్నమాట. ఇప్పుడేమో చాలా తక్కువ వచ్చినాయి. నేనే కుచ్చుతా అంటే కూడా వినలేదన్నమాట. ఈయన ఇంకంత టైం వేస్ట్ ఎందుకు, బయట నుంచి తీసుకొద్దామని చెప్పి బయట నుంచి తీసుకొచ్చిండు. ఇంకా ఇక్కడ అన్ని ఈయన బైకు సైకిల్ కూడా, పిల్లల సైకిల్ కూడా అక్కడ పెట్టేసిర్రు అనమాట. వాటికి కూడా దండలు పూజలు అన్నీ చేసేసుకుంటాం. ప్రతిసారి అంతే అనమాట. పండగ రోజు బండ్ల పూజలు, ఇంటికి షాప్కి అంతా పూజలు అయిపోయిన తర్వాత ఊరికైతే వెళ్ళే వాళ్ళము. ఈసారి కూడా అంతే. మా బావ కొడుకు అలాగే మా ఆడపడుచు కొడుకు వాళ్ళందరూ, మా సాయి అల్లుడు ఉంటారు కదా, అందరూ వచ్చారు. బండ్ల పూజలు అయిపోయిన తర్వాత ఇంకా ఊరు వెళ్దామంటే పిల్లలు రాలేదన్నమాట. వాళ్ళు ఇక్కడే ఉంటామన్నారు. మా వరకు అయితే వెళ్దాం అనుకుంటున్నా. ఇక్కడ గుమ్మడికాయలు కార్ల ముందర అయితే తిప్పేసి గుమ్మడికాయ అయితే కొట్టేసినాము. ఈ దండ కోసం అంతకు ముందు రోజు ఈవినింగ్ ఆర్డర్ ఇచ్చారనమాట. ఒక రోజు ముందే ఆర్డర్ ఇవ్వాలంట. అలా ఇస్తే వాళ్ళు చేస్తామని చెప్పారు. అందుకని ముందు రోజు ఆర్డర్ ఇస్తే ఇంకా అప్పటి వరకు చేసి ఇచ్చారు. మా పిల్లలదేమో ఎప్పుడు చూసినా ఇదే ఫైటింగ్ ఉంటుంది. ఎక్కడైనా సరే ఇద్దరు ఒక దగ్గర ఉంటే మాత్రం ఒక 5 మినిట్స్ కూడా సరిగా ఉండరు, కొట్టుకుంటూనే ఉంటారు. ఇంకా వీళ్ళే పంతులు అయ్యారు అనమాట. లోపల కుంకుమ పసుపు గంధం అన్నీ వేసేసి బానట్ అయితే మూసేసారు. దీని మీద ఇంకా గుమ్మడికాయ దిష్టి తీసి పగలగొట్టడానికి అయితే పైన కర్పూరం బిళ్ళలు అయితే పెట్టేసి టైర్ల కింద నిమ్మకాయలు అనమాట అవి. దాంట్లోకి పసుపు ఏమంటారు గంధంతో మొత్తము గంధము రాసిర్రు అనమాట. నిమ్మకాయలకి గంధం రాసి అన్నిటికీ టైర్ల కింద అయితే పెట్టేస్తారు. కరెక్ట్ బైక్ మీద విజయదశమి రోజు దుర్గామాత బొమ్మ ఉందన్నమాట. అందుకని ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూపించిన దుర్గామాత ఫేస్ అనమాట. బొట్టు కూడా కరెక్ట్ మధ్యలో పెట్టారు, పసుపు గంధం కుంకుమ బొట్టు. ఇక్కడ కొబ్బరికాయ మా చిన్నోడు కొడతా అని చెప్పేసి అప్పటి నుంచి సతాయిస్తున్నాడు. ఇంకా వాడు కొడతా అంటున్నాడు కదా అని చెప్పేసి వాడితోనే కొట్టిస్తాను చూడండి. ఇంకా ఇదే ఓవర్ యాక్షన్ చేస్తుంటే ఏదైనా చేయమని చెప్తే ఇంకా ఇలాగే చేస్తాడు. స్వీట్ బాక్స్ తీసుకొచ్చినాము. అక్కడ అంతకుముందు రోజు షాద్నగర్ వెళ్ళింటిమి కదా, ఇలా పూజ కోసం అని చెప్పి అయితే స్వీట్ బాక్స్ అయితే తెచ్చుకున్నాము. ఒక్క కొబ్బరికాయ కొట్టినాక ఎన్ని రకాల ఓవర్ యాక్షన్స్ అయితే చేస్తుంటాడు అనమాట. ఏ పని చేయాలన్నా ఇలాగే చేస్తుంటాడు.
ఇక్కడే తిప్పుతున్నాడు అనమాట. అన్నిటికీ రౌండ్గా తిరిగి రావాలంటే అవి కర్పూరం బిళ్ళలు ఉండవు కదా, మాటి మాటికి ఆరిపోతుంటాయి. అందుకని ఇంకా ఇప్పటికే ఒకసారి ఒక రౌండ్ తిప్పంగానే కర్పూరం బిళ్ళలు అయితే ఆరిపోయినాయి. అందుకని ఇక్కడే తిప్పేసి కొట్టి ఇంకా పసుపు కుంకుమ అందులో వేసేసి ఇంకా అక్కడొకటి ఇక్కడ ఒకటి పెట్టేసినాం. అక్కడ రీల్స్ ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందన్నమాట మా ఆయనకి, దత్తు నందము ఏమో ఉంటుంది. అందులో ఒక బావ అయితే దాన్ని లీడ్ చేస్తుంటాడు, రీల్స్ అయితే పెడుతూ ఉంటాడు అనమాట. 6000 ఫాలోవర్స్ ఏమో ఉన్నారు. అందులో పెట్టడానికి వీడియో అయితే తీస్తున్నాడు మా సాయి. ఇంకా ఇంకొకటి ఇక్కడ గేట్ ముందు అనమాట, ఇంటి దగ్గర. అక్కడ కార్ల ముందు అయిపోయింది, ఇక్కడ గేట్ దగ్గర కూడా ఈ విధంగా గుమ్మడికాయ తిప్పేసి కొట్టి అటు ఇటు ఒకటి పెట్టేసి నిమ్మకాయ కూడా అనమాట, నిమ్మకాయ కట్ చేసి నిమ్మకాయ కూడా ఇటు రైట్ది లెఫ్ట్కి, లెఫ్ట్ది రైట్కి వేసేస్తారనమాట. ఎందుకంటే వీళ్ళు ఒకసారి ఇంటికి దిష్టి తీపించినప్పుడు ఒక స్వామి అలాగే వేసిండనమాట. నిమ్మకాయ కట్ చేసి రైట్ది లెఫ్ట్కి, లెఫ్ట్ది రైట్కి అట్లా వేసినప్పుడు అవి చూసిండు కదా, అందుకని ఈయన కూడా ఇంకా ఇప్పుడు అలాగే వేస్తున్నారు. గుమ్మడికాయ కొట్టేసి అందులో పసుపు కుంకుమ ఫుల్గా వేసేస్తారనమాట. వేసేసి ఇంకా ఇక్కడ నుంచి అక్కడ లాస్ట్కి ఒకటి, ఇక్కడ లాస్ట్కి ఒకటి పెట్టేసి ఇప్పుడు ఇంకా ఈ బండ్ల ముందర అయిపోయింది, షాప్ ముందర అయిపోయింది. షాప్ ముందర కాదు, బండ్ల ముందర ఇంటి ముందర అయిపోయింది. ఇంకా షాప్ దగ్గర వెళ్ళి షాప్ దగ్గర కూడా పూజ చేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు నిమ్మకాయ చూడండి, టైంకి అది చాకు కత్తి దొరకలేదు, అందుకని ఇక్కడ నైఫ్తో కత్తెరతోనైతే కట్ చేసి దాన్ని కూడా పసుపు కుంకుమ అద్దేసి అక్కడొకటి ఇక్కడొకటి అయితే పెట్టేసి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గర కూడా పూజ చేసేస్తే అయిపోతుంది. ఇప్పుడు కొన్ని ఫొటోస్, ఇంకా ఫొటోస్ తీసుకుని లేరనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఫొటోస్ తీసుకొని ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పూజ చేసేసి ఇంకా ఊరికి వెళ్ళిపోవడమే. ఆల్రెడీ మార్నింగ్ ఆకలేస్తుందని చెప్పేసి ఉగ్రాని చేసిన అనమాట, ఆల్రెడీ తినేసిర్రు. ఇంకా ఈడ ఒక్కొక్కరు ఒక్కొక్క బండి మీద ఉన్నారనమాట. మధ్యలో మా బబ్లు, స్కూటీ పైన మా పెద్దోడు నేనుంటా నేనుంటా అని చెప్పి సత్తాయించి వాడు కూర్చున్నాడు. మా చిన్నోడేమో సైకిల్, అలాగే ఈయననేమో ఫార్చునర్లు ఎక్కిండు, మా ఇంకో కార్లోనేమో మా అల్లుడు అనమాట సాయి, ఆ సాయి ఎక్కిండు. ఇక్కడ ఈ స్కూటీ పైన ఫయాజ్ ఎక్కుతా అంటే మా పెద్దోడేమో వాడే కూర్చుంటావు, నేనే నేనే ఎక్కుతా నేనే ఎక్కుతా అని చెప్తున్నాడు. ఈ నిమ్మకాయ ఈయన సైకిల్ ముందర పెట్టలేదంట అని చెప్పేసి ఆయన సైకిల్ ముందర అయితే పెట్టించుకుంటున్నాడు. అన్నిటికీ పెట్టిర్రు కదా, ఆయన సైకిల్ మీద అయితే పెట్టలేదు. దాన్ని ఫస్ట్ ఎక్కేయడానికి కూడా చేత కదనమాట మా చిన్నోడు ఉన్న పర్సనాలిటీకి. ఇంకా ఇంట్లో కూడా దీపం వెలిగించేసిన అంతకుముందే. ఇంకా లాస్ట్కి ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. అంతవరకు నేను బట్టలు కూడా ప్యాక్ చేసి పెట్టుకున్నా, ఊరైతే వెళ్ళాలి కదా పండగకి. ఇంకా ఈవినింగ్ 3:30 అలా అవుతుంది ఊరికి వెళ్ళే వరకు. అక్కడ డైరెక్ట్ ఊరికి వెళ్ళి ఇంకా లంచ్ చేయలేదు కదా, మా ఇంటి దగ్గర తినేసి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళేసి మా అత్తకు మా అమ్మకు జమ్మి పెట్టి మళ్ళీ ఇక్కడికి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తామన్నమాట. ప్రతి ఇయర్ అలాగే.
మా చిన్నోని మామూలుగా పిలవడం అంటే చెప్పిన కదా ఆల్రెడీ, ఇదే ఇలాగే చేస్తాడు అనమాట ప్రతిదీ. ఇక్కడ మా అల్లుడు అలాగే మా బావ కొడుకు అనమాట. ఇక్కడ వాళ్ళ వరకే ఫొటోస్. ఇంకా తర్వాత షాప్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా షాప్ ముందర కూడా గుమ్మడికాయ అయితే తిప్పి గుమ్మడికాయ అయితే కొట్టినాము. ఇంకా మిగతా వాళ్ళు అయితే అందరూ దీపావళికి అయితే ఫుల్గా ఉంటుంది అనమాట. అన్ని డెకరేషన్స్, లైటింగ్స్, పూజలు అన్నీ మార్వాడి షాప్స్ ఎక్కువ ఉంటాయి కదా. దీపావళి అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇక్కడ దసరాకు కొంతమంది షాప్స్ అయితే డెకరేషన్ చేసి ఉంటారు అనమాట. చాలా తక్కువ దీపావళికి అయితే ఇప్పుడు చూపిస్తున్నారు కదా. ఇంకా దీపావళికి చూడండి ఎంత ఫుల్గా ఉంటుందో. ఇదేమో మేము వైజాగ్లో తీసుకొచ్చినాం అనమాట శంఖము. మా ఎక్కువ శాతం మా చిన్నోడే ఎక్కువ దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ మా ఆయన కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఫస్ట్ సౌండ్ వెరైటీ వస్తుంది అనమాట, అందుకని ఇక్కడ నవ్వుతున్నారు. ఎవరికైనా సరే ఫస్ట్ స్టార్టింగ్ అది మంచిగా గట్టి రాదు, ప్రాక్టీస్ ఉంటేనే మంచిగా వస్తుంది. ఇక్కడ ఈయన ట్రై చేస్తున్నాడు అది కరెక్ట్ వచ్చే వరకు. ఇంకా మేము అన్ని సామాన్లు అయితే సర్ది పెట్టుకున్నాను అనమాట. మా పిల్లల్ని అడుగుతుంటే ఊరికి వెళ్దామని అడుగుతుంటే ఒకసారి వస్తాము ఒకసారి రామంటున్నారు. అందుకని వాళ్ళ కోసమే ఒక 1 అవర్ పాటు లేట్ అయింది. ఇక్కడైతే మేము బయలుదేరుతున్నాము. కార్లో అయితే కూర్చున్నాం అనమాట. మా సాయిని రమ్మంటే ఇంకా మా బాబాయ్కి షాప్లో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా రానని చెప్తున్నాడు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 10 o'clock వరకు వద్దు అని చెప్తే కూడా రావట్లే అనమాట. మా సాయిని అడగడానికి ఇంకా చాలాసేపు అక్కడనే వెయిట్ చేసినాము. ఇంకా వాళ్ళైతే ఇంకా బుల్లెట్ తీసుకొని షాద్నగర్ అయితే వెళ్తున్నాడు. ఇక్కడ రావాలా అక్కడికి వెళ్ళాలా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాడు అనమాట. కానీ షాప్ దగ్గర మా బాబాయ్కి ఒక్కరికి ఇబ్బంది అవుతుందని ఇంకా ఇంటి దగ్గరికి వెళ్తున్నాడు. బుల్లెట్ తీసుకొని వెళ్తున్నాడు అనమాట. మేమైతే బయలుదేరినాము ఇంటికి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎలా అయింది ఏమైంది అనేది మిగతా అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్.